ఇప్పుడు గెలుపు బలంతో ఉంటారు.
హ్మ్. అవును.
ఇట్లాంటి టైంలో కెలకూడదు, సర్దుకుపోతే బతికేస్తారు
హ్మ్. హ్మ్.
అంతే.
అంటే ఈ టైంలో నాగబాబు గారికి పదవిచ్చి మంత్రిని చేయడం అనేది టీడీపీలో డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళు ఉండరా?
ఉంటుంటారు కానీ తప్పదు కదా. పవన్ కళ్యాణ్ డైజెస్ట్ చేసుకోలేరు ఇంతకుముందు, ఇప్పుడు డైజెస్ట్ చేసుకోవట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగబాబు కూడా విధేయత ప్రదర్శిస్తున్నారు కదా. ఒకప్పుడు చంద్రబాబు గారి మీద వాళ్ళ మీద సెటైర్లు వేసినోడే ఇప్పుడు చాలా బాగా చాలా విధేయంగా ఉన్నారు ఆయన.
హ్మ్.
ఆయన ఏం చేసినా పూర్తిగా మనస్ఫూర్తిగా చేస్తారు. దాన్ని ఏమంటారు, సమర్పణం అంటాం.
అవును.
అంటే మనల్ని మనం సమర్పించుకోవడం.
అదే. అవును.
అట్లాగా ఆ సమర్పణాభావం ఉంది ఆయన దగ్గర.
హ్మ్.
కాబట్టి రేపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ కాదు నాగబాబు గారి దగ్గర రేపు మంత్రివర్గంలో తీసుకొస్తే ఆయన పేరేంటి, మన అనిత గారు, లేకపోతే కనుక వీళ్ళు ఉన్నారు కదా ఇతర మంత్రులు ఎవరైతే విధేయంగా ఉంటారు, వీర విధేయంగా, వాళ్ళకంటే విధేయత ప్రదర్శిస్తారు ఈయన సహజంగా,
పవన్ కళ్యాణ్ గారు. నాగబాబు గారా? హుహు. హ్మ్. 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 అవునవును. హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. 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 చ చదువుకుపోతారు ఇంకా రేపొద్దున్న తేడా ఏం రాదు.
అంతే.
రైట్. చూద్దాం మొత్తానికి.